ఈ పరిశుద్ధమైనటువంటి దేవుడు లేవీయకాండం 19 అధ్యాయం 14లో ఏం చెప్తున్నాడంటే, చెవిటివాణిని తిట్టకూడదు, గుడ్డివాని ఎదుట అడ్డం వేయకూడదు, నీ దేవునికి భయపడవలెను, నేను యెహోవాను. అన్యాయపు తీర్పు తీర్చకూడదు, బీదవాడని పక్షపాతం చూపకూడదు, గొప్పవాడని అభిమానం చూపకూడదు, న్యాయాన్ని బట్టి నీ పొరుగువానికి తీర్పు తీర్చవలెను. ఎంత మంచి మాటలండి. దేవుని గ్రంథం అంటారు కదా. ఈ మాటలు చూడండి ఎంత బాగుందో. ఒక్కొక్క మాట చూస్తుంటే చెవిటివాణిని తిట్టకూడదు. వినపడిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి తిడితే వాడికి ఏమైనా అర్థం అవుతుందా? కాదు కదా. గుడ్డివాని ఎదుట అడ్డం వేయకూడదు. పాపం కళ్ళు లేకుండా పోతుంటే అతనికి ఏమైనా అడ్డాలు ఏమైనా వస్తే పడిపోతాడు కదా. చూడండి ఏముందో. ఎందుకు పేదవాడని పక్షపాతం చూడకూడదు. ఏదో పేదవాళ్ళు వాళ్ళని పక్షపాతం చూడకూడదు. ధనికుడని అభిమానం చూడకూడదు. గొప్పవాడనేది అభిమానం చూడకూడదు. న్యాయాన్ని బట్టి తీర్పు తీర్చాలి. కాబట్టి బైబిల్ గ్రంథము కానీ మనం చదువుకుంటే అందరూ కూడా క్షేమంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. బైబిల్ చదువుదాం మనం.